చూడండి, పుష్ప యాక్టర్ అల్లు అర్జున్ ఇప్పుడు పోలీసులు అరెస్టు చేశారట. కారణం ఏంటి? ఆయన ఏదో సినిమాకి వెళ్ళినప్పుడు బీడులో తల్లి కొడుకు చనిపోయారట. మరి చంద్రబాబు నాయుడు ర్యాలీస్ పెట్టినప్పుడు కందుకూరులో ఎనిమిది మంది చనిపోయారు.
నాకు కాఫీ అయిపోయింది.
చంద్రబాబుని అరెస్ట్ చేశారా? పిలిచారా పోలీస్ స్టేషన్కి? గుంటూరులో ముగ్గురు చనిపోయారు. రెండు వేల పంతొమ్మిదిలో పుష్కరాల్లో ఆయన స్టంట్ చేసినప్పుడు ఇరవై మూడు ఎంతమంది చనిపోయారు.
ఏం ఆర్డర్ చేయలేదు, ఎందుకంటే మార్చుకుంటాను వస్తానంటే మీరు అంటే బయట ఒక మనిషిని పంపించమంటే రూమ్ బయట ఒక పది మంది సార్ నాకు తీసుకెళ్తాం తప్పలేదు, వెళ్తాం తప్పలేదు, కాదు ఇదంతా తప్పలేదు.
ఆర్టికల్ ఫోర్టీన్ వయలేషన్. వెంటనే అల్లు అర్జున్ని రిలీజ్ చేయకపోతే నేను కోర్టులో ఫైల్ చేసి పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్ వేసి ఆయన్ని రిలీజ్ చేయడానికి ఆయన ఎందుకు అరెస్ట్ చేశారని క్వశ్చన్ చేస్తాను.
ఫ్రీ బెడ్రూమ్ బయటకు వచ్చి బెడ్రూమ్ నుంచి వెళ్ళిపోతాం
ఆర్టికల్ నైన్టీన్ నాకు ఇచ్చిన ఫ్రీడమ్ ఆఫ్ స్పీచ్ గా ఈ క్వశ్చన్స్ నేను అడుగుతున్నాను. ఈ వీడియో మీడియా మిత్రులు అందరికీ షేర్ చేయండి. ప్రజాస్వామ్యాన్ని కాపాడదాం, పొలిటికల్ కరప్షన్ ని అంతం చేద్దాం. God bless you.
బాగుండదు, మీకు బాగుండదు. సార్ ముందు కూర్చోండి
సార్ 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 sir sir ముందు సార్ Sir sir sir.
ఇక్కడ రండి. ఆగా అన్నా.
వాళ్ళు కనపడితే కదా
బాగుండదు, బాగుండదు, అందుకనే అన్న.
మీ మీద లేదు కదా, మళ్ళీ అనవసరంగా నీకు సంబంధం లేకుండా వచ్చిన ఇంకా ఏ క్రెడిట్ వచ్చినా ఇది నా మీద నా చేతి మీద ఉండాలి.
మీరు మళ్ళీ ఎందుకు సార్, వాళ్ళు మళ్ళీ ఏదో రాస్తుంటారు, ఎందుకు సార్?
గుడ్ అయినా బ్యాడ్.
వాడిని వాడిని కూడా తీ.
Sir sir sir.
Sir sir.